శ్రీ గురుభ్యో నమః, మాతృభ్యో నమః, పితృభ్యో నమః, శ్రీ విజయదుర్గా పరాదేవతాభ్యో నమః. అందరికీ సంపూర్ణమైనటువంటి అమ్మవారి యొక్క ఆశీస్సులు. అలాగే విశేష రీతిలో ఒకే రోజు శ్రవణ నక్షత్రం, దాంతోపాటుగా సోమవారం, అలాగే పౌర్ణమి మూడు కూడా కలిసి వచ్చినటువంటి తిథిగా పరిగణిస్తూ మహాశ్రావణి అని చెప్పబడుతున్నటువంటి అద్భుతమైనటువంటి రోజుగా ఈ సంవత్సరం క్రోధినామ సంవత్సరం శ్రావణ మాసంలో విశేషంగా రావడం గొప్ప విశేషం అది. ఇందులో భాగంగా ఈసారి ప్రతి సంవత్సరం లాగానే హయగ్రీవ స్వామి వారి యొక్క జయంతి, శ్రీ సంతోషిమాత అమ్మవారి యొక్క జయంతి, అలాగే నూతన యజ్ఞోపవీత ధారణ జరిగినటువంటి బ్రహ్మచారులందరికీ కూడా ఉపాకర్మ యొక్క కార్యక్రమాలు, క్రియ అంతా కూడా చాలా విశేష రీతిలో జరుగుతాయి. ప్రత్యేకించి ఎవరైతే యజ్ఞోపవీత ధారణ చేస్తూ ఉంటారో వారంతా కూడా ప్రతి పౌర్ణమి నాడు, అలాగే అశౌచమైనటువంటి సందర్భాలలో కానీ ఇటువంటి సందర్భాలలో ఈ యొక్క యజ్ఞోపవీత ధారణ యొక్క చేసుకోవడం అనేది, అంటే నూతన యజ్ఞోపవీత ధారణ చేయడం అనేది జరుగుతుంది. అలాంటి సందర్భంలో ఈ యొక్క శ్రావణ పౌర్ణమి నాడు తప్పనిసరిగా మాత్రం మిగిలిన పౌర్ణమిలో చేసినా చేసుకోకపోయినా ఈ శ్రావణ పౌర్ణమిలో మాత్రం యజ్ఞోపవీత ధారణ చేయవలసి ఉంటుంది. వీటన్నింటికంటే ప్రత్యేకంగా భద్రాకాలం గురించి ఇటీవల కాలంలో గడిచిన ఏడు లేక ఎనిమిది ఏళ్ల బట్టి చాలా తీవ్రమైనటువంటి చర్చ నడుస్తోంది. భద్రాకాలంలో రాఖీలు కట్టకూడదు అని, రక్షాబంధనం చేయకూడదు అని ఇటువంటివన్నింటినీ కూడా ప్రచారంలోకి తెస్తున్న సందర్భంలో ఈ రక్షాబంధనం అనేటటువంటిది ప్రత్యేకంగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి ఆచార విధానాలు వేరు, ఉత్తర భారతదేశంలో ఉండేటటువంటి ఆచార విధానాలు వేరు అన్న విషయాన్ని ముందు మీ దృష్టికి తీసుకొస్తున్నానండి. ఇంద్రుడు పూర్వంలో యుద్ధానికి వెళ్ళి ఓటమి చెందిన తర్వాత తన అమరావతికి వచ్చిన తర్వాత భర్త యొక్క చింతను గమనించినటువంటి భార్య అయినటువంటి శచీదేవి మహావిష్ణువుకి అమ్మవారికి ఇద్దరికీ కూడా, లక్ష్మీ అమ్మవారికి ఇద్దరికి కూడా పూజ చేసి ఆ రక్షను భర్తకు ఆ శ్రావణ పౌర్ణమి తిథి నాడు ఆయన చేతికి కట్టడం, యుద్ధానికి వెళ్ళిన వెంటనే అందులో సంపూర్ణమైన విజయాలు సాధించడం జరగడం వల్ల ఇలా రక్షణగా తన భర్త తనకు నిలవాలని, ఆయనకు సర్వత్రా విజయం జరగాలని విశేషంగా ఈ రక్షాబంధన జరిగింది కాబట్టి అందుకని భార్య భర్తకి రక్షాబంధనం కట్టేటటువంటి ఒక సంప్రదాయాన్ని మనకి శాస్త్ర ప్రకారమే ఉన్నది. రెండవది, బలిచక్రవర్తి మహావిష్ణువును ఆరాధిస్తూ తన యొక్క పాతాళలోకానికి తీసుకువెళ్ళాడు. అక్కడే చాలా కాలం ఉన్న సందర్భంలో లక్ష్మీ అమ్మవారు వెళ్ళి బలిచక్రవర్తికి రక్షాధారాన్ని కట్టి ఆ తర్వాత ఆయనను ప్రార్థించుకుని మహావిష్ణువుని మళ్ళీ వెనక్కి తన లోకానికి తీసుకువెళ్ళినట్టుగా కూడా శాస్త్రం చెప్తూ ఉన్నారు. అలాగే కృష్ణుడు శిశుపాలుని వధించిన సమయంలో విష్ణు చక్రం మళ్ళీ తన ప్రా వేలికి వస్తున్న సమయంలో కొద్దిగా తెగడంతో అక్కడే ఉన్నటువంటి ద్రౌపది పైన ఉన్నటువంటి వస్త్రాన్ని తీసి చించి ఆయన యొక్క వేలికి కట్టడం వల్ల ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతున్న సమయంలో అన్నగా రక్షకుడుగా నిలబడి ఆ వస్త్రాలన్నింటినీ కూడా చక్కగా ఆవిడకిచ్చి ఆవిడ మానాన్ని కాపాడిన సందర్భము ఇక్కడ తెలియజేయడం జరిగింది. ఇలా అనేక విషయాలు, అనేక శాస్త్రాలు మన పెద్దలు చెప్తూ ఉన్నారు. మరి దీంతో పాటుగా ఎక్కువగా ఉత్తర భారతదేశంలో శ్రీకృష్ణ పరమాత్ముడికి సుభద్రాదేవి అమ్మవారు సోదరి రక్షాబంధనం ఆ యొక్క కార్యక్రమాన్ని కట్టిన విధానాన్ని బట్టి సోదరుడు సోదరికి ఈ యొక్క రక్షాబంధనాన్ని కట్టవలను, కట్టితే విశేషంగా ఉంటుందన్నటువంటి ప్రాచుర్యంతో ఆ ప్రాంతంలో ఎక్కువగా అన్నా చెల్లెళ్ళు ఇద్దరూ కూడా ఈ రక్షాబంధన వేడుకలను జరుపుకునేటటువంటి సంప్రదాయం ఉండేది. ఇందులో భాగంగా రావణాసురుడు తన సోదరి అయినటువంటి భద్ర అనేటటువంటి ఆవిడ ఆ యొక్క భద్రాకాలంలో అంటే కరణము, యోగము, తర్వాత లగ్నము, తర్వాత రాశి, తిథి ఇవన్నింటినీ మనం గమ పరిగణనలోకి తీసుకున్నప్పుడు ఈ కరణంలో భద్ర అనబడేటటువంటి ఆ యొక్క కరణం వచ్చిన సందర్భంలో రాఖీ కట్టడం వల్ల రావణాసురుడు ప్రాణాలు కోల్పోయాడని ఉత్తర భారతదేశంలో ఆ ప్రచారం ఉన్నది. కానీ ఈ భద్ర అనేటటువంటి ఈ యొక్క యోగ కరణాన్ని గమనించడం అనేటటువంటిది ఎక్కువ ప్రాచుర్యంలో ఉన్నది కేవలం ఈ యొక్క బాహర్స్పర్శ మానము అనేటటువంటి ఆ మానంలో మాత్రమే ఉంది. మనం ఇక్కడ చాంద్రమానాన్ని అనుసరిస్తున్నాం. అలాగే ఉత్తర భారతదేశంలోకి వచ్చేసరికి సౌరమానం ఉంటుంది, బాహర్స్పర్శమానము ఉంటుంది. అందుకే మన ప్రాంతాలలో, దక్షిణ ప్రాంతాలలో ఎక్కువగా ప్రతిష్టలంతా కూడా ఉత్తరాయణ పుణ్యకాలంలో చేసుకుంటాం. దక్షిణాయన దక్షిణాయనంలో చాలా తక్కువగా ఉంటాయి ప్రతిష్టలు. అంటే కొన్ని దేవతలకు మాత్రమే ఉంటాయి కానీ అందరికీ ఉండదు. అందరికీ సౌలభ్యమైంది కేవలం ఉత్తరాయణం మాత్రమే. కానీ ఉత్తర భారతదేశంలో ఇప్పుడు చాలా ఎక్కువ ప్రతిష్టలు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి భద్రాకాలాన్ని ఎక్కువగా గమనిస్తారు. శ్రావణ మాసం ఇంకా విశేషమైన మాసం, ఇప్పుడు ప్రతిష్టలు ఎక్కువ జరుగుతూ ఉంటాయి అక్కడ. కాబట్టి అటువంటి భద్రాకాలాన్ని ఎక్కువగా పరిగణనలోకి తీసుకునేది కేవలం ఆ బాహ్యస్పర్శమానంలో తప్పిస్తే, మనం వివాహ సమయాల్లో కూడా మీరు గమనిస్తే వారము, అలాగే నక్షత్రము, తిథి, అలాగే లగ్నము, తర్వాత యోగము, ఇవి మాత్రమే చూస్తాం. తారాబలంతో పాటు వాటిని గమనిస్తాం. అంతే తప్పిస్తే ఎవరూ కూడా ఈ కరణాన్ని దృష్టిలో పెట్టుకుని ముహూర్తాలు పెట్టరండి. కాబట్టి మన ప్రాంతంలో లేని ఈ ఆచారాల్ని, సంప్రదాయాల్ని దృష్టిలో ఉంచుకుని దయచేసి ఈ భద్రాకాలం అనేటటువంటి విషయాన్ని వెలుగులోకి తెచ్చి అనవసరమైనటువంటి ప్రచారాలతో మన సంప్రదాయాలను గురించి దయచేసి ఎవరూ కూడా ఆటంకపరచవద్దు. రక్షాబంధనం అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి వేడుక పౌర్ణమి తిథి నాడు ఆ యొక్క విశేషమైనటువంటి కార్యక్రమాల్లో వర్జ్యం మినహాయించి మిగిలినటువంటి సమయాలలో చక్కగా సోదరుడు సోదరికి కానీ, అలా అంటే సోదరికి సోదరుడు కానీ, అలా వీళ్ళ ఇద్దరూ కూడా ఒకరికొకళ్ళు, అంటే సోదరుడికి సోదరి కట్టిన తర్వాత సోదరుడు సోదరికి ఇవ్వవలసినటువంటి ఏదైనా ఒక చక్కటి బహుమతి కావచ్చు, ఆశీస్సులు కావచ్చు, అవి ఇవ్వటం కానీ, భర్తకు భార్య కట్టి భార్య భర్త నుంచి ఆశీస్సులు పొందటం కానీ, ఇవన్నీ కూడా విశేష రీతిలో జరుగుతాయి. కాబట్టి శాస్త్రం తెలిసిన పెద్దలు కూడా ఈ విషయాన్ని తగు రీతిలో అందరికీ అర్థమయ్యేలాగా చెబుతూ ఈ వివాదాలు ఏవీ లేకుండా మన ప్రాంతంలో ఉన్నటువంటి మన ఆచారాలకు ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరికీ కూడా మరొక్కసారి విశేషమైనటువంటి ఈ యొక్క అద్భుతమైనటువంటి శ్రావణ మాసంలో శ్రావణ పౌర్ణమి శుభాకాంక్షలు. అందరికీ అమ్మవారు సదా సర్వదా సంపూర్ణమైనటువంటి రక్ష ఇచ్చి ఏ లోటు లేకుండా మిమ్మల్ని ఎప్పుడూ కూడా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ హరి ఓం తత్సత్, స్వస్తి.